అందరికీ నమస్తే అండి. నేను మీ నాగలక్ష్మిని. ముందుగా అందరికీ దుర్గా నవరాత్రుల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ రోజు నుంచే శరన్నవరాత్రులు, దేవి నవరాత్రులు ప్రారంభమైనాయి కదా. ఈరోజు శ్రీ సత్యసాయి మందిరంలో, మా మందిరంలో అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ, కలశ స్థాపన అవి చేయడం జరిగింది. అంగరంగ వైభవంగా, ఎంతో వైభవంగా ప్రారంభోత్సవం అయితే జరిగింది. ప్రతిరోజు అమ్మవారికి సహస్రనామాలతో కుంకుమార్చన జరుగుతుంది. అలాగే సాయంత్రం కూడా లలిత సహస్రనామాలతో కుంకుమార్చన జరుగుతుందండి. అలాగే దుర్గా సప్తశతి ప్రతిరోజు పారాయణం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం మాటలు సుహాసినులతో ఉపన్యాస కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే బాల పూజ, కుమారి పూజ, సుహాసిని పూజ కూడా జరుగుతుందండి ఇక్కడ. ప్రతి కార్యక్రమం కూడా, ప్రతి పూజ కూడా చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. నేను ఇక్కడ మందిరం నుంచి చాలా వీడియోస్ అవి పెడుతూ ఉంటాను. ఈ 9 రోజులు అమ్మవారికి త్రికరణ శుద్ధిగా మన శక్తి కొలది పూజ చేసుకుని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందాలని ఆశిస్తున్నానండి. శ్రీమాత్రే నమః.
చుంటిని ఆపదలెడబాపవమా శివ సుందరి, ఆపదలెడబాపవమా శివ సుందరి.